తోడుగా నీడగా ఉంటూ కృష్ణను ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూ ఆల్ఫా కృష్ణని అందరికీ పరిచయం చేయడంలో ముందుంటూ జన్మనిచ్చిన వాళ్ళు నా అమ్మ నాన్న అయితే తగ్గించు. లేదు, చిన్న నాకు మైక్ లేకపోతే మాట్లాడడం రాదా? అవుతే నాకు భక్తినిచ్చింది దేవుడైతే, రాజకీయంగా నన్ను అత్యంత ఉన్నత స్థాయిలో నిలబెట్టింది మాత్రం మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీ అందరూ మీడియా మిత్రులే. మీడియా అనేది ఈ రోజున ఏ వ్యవస్థకైనా ఏ సంస్థకైనా ఒక కళ్ళ లాంటిది. ప్రింట్ మీడియా కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, ఎవరైనా సరే, అది ఏ ఛానల్ అయినా సరే, ప్రతి మిత్రుడికి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మీకు తెలుసు, గతంలో కూడా నేను మీతో మాట్లాడిన సందర్భం ఉంది. హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియాని పెద్దలు ఫౌండర్ కమ్ చైర్మన్ పార్టీ శ్రీ చెప్పి మా అందరినీ సగర్వంగా మీ ముందుకు పంపించినటువంటి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు శ్రీ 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 చెన్నుపాటి శ్రీకాంత్ గారికి ఈ సందర్భంగా మీ ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అదే సందర్భంలో శ్రీకాంత్ గారికి తోడుగా శ్రీకాంత్ గారి బాటలోనే నడుస్తూ శ్రీకాంత్ గారు ఏ ఆశయం కోసమైతే ఈ సంస్థను స్థాపించి మానవ హక్కుల ద్వారా సేవ చేయాలనే తలంపు.